వందనంపై తల్లికి వందనంపై క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పన్నెండు లేదా పద్నాలుగు పన్నెండు లేదా పద్నాలుగున తల్లికి వందనం పథకానికి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. పన్నెండు లేదా పద్నాలుగున అయితే ఈ తల్లికి వందనం డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా పన్నెండవ తేదీన రాష్ట్రంలో ఎన్డీఏ తరపున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయోత్సవ ర్యాలీలు అయితే నిర్వహించాలని నిర్ణయించారన్నమాట వీరు. ఇందులో భాగంగా దీన్ని పురస్కరించుకొని దీన్ని పురస్కరించుకొని పథకం ఏదైతే ముఖ్యంగా తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల పన్నెండు లేదా పద్నాలుగో తేదీ లోపు తల్లికి వందనం పథకం నగదు తల్లులకైతే అందిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా అయితే వేస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా పన్నెండు లేదా పద్నాలుగు, ఇక్కడ పన్నెండు లేదా పద్నాలుగు అని ఎందుకు పెట్టారంటే పన్నెండు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. ఆ కార్యక్రమాల్లో అవకాశం ఉండేలా ఉంటే అక్కడ చేస్తారు, లేదు ఆ కార్యక్రమాలు అవకాశం లేకపోతే పదమూడో తారీఖున అయితే రెస్ట్ అయితే తీసుకుంటారు. కాబట్టి మొత్తం అందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ పద్నాలుగో తారీఖున దీనికైతే డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్. ఇలాగే అతి అఫీషియల్ అప్డేట్స్ అనేవి కూడా మీకు అందిస్తూ ఉంటాను పథకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.